Good morning. June ఇరవై మూడు ఇరవై ఇరవై ఐదు పొద్దుటే లేచాను అనమాట. లేక్ దగ్గరకు వచ్చాను. ఆ లేక్ దగ్గర ఒక సైన్ రాసింది ఏంటంటే, ఈ లేక్లో వాటర్ అంతా ఎలా క్లీన్గా ఉంచుతారు, ఇంతమంది వేల మంది జనం వచ్చి ఈ లాడ్జ్ దగ్గర ఈ క్యాంప్ సైట్లోనే ఉంటారు కదా, ఆ వాళ్ళ వేస్ట్ అంతా కూడా ఎలా ప్రాసెస్ చేస్తారో పెద్ద సైన్ పెట్టారన్నమాట. నల్ల ఏది కూడా ఊరికే కుద జరిగిపోదు కదా. అదంతా కూడా పెద్ద గ్యాలన్ ట్యాంక్, నలభై ఐదు వందలు గ్యాలన్ల ట్యాంక్ పెట్టుకుని దాన్ని మళ్ళీ తీసేసి ఆ నీళ్లు కొంతవరకు ప్రాసెస్ చేస్తారన్నమాట. సెప్టిక్ ట్యాంక్ గురించి రాసుంది కొంచెము. తర్వాత ఏమో ఇక్కడ పరి ఇక్కడ ఆ లేక్లో ఉండే జంతువులు, చిన్న చిన్న సాలమాండర్స్ వాటి గురించి రాశారు. అది హార్ట్ లేక్ ఫోటో అనమాట. చూసారా, హార్ట్ షేప్లోనే ఉంటుంది అది. పైనుంచి తీశారు ఆ ఫోటోని. ఫాల్లో అంటే అక్టోబర్లో అలా తీసుంటారు. తర్వాత ఈ నడిచే దారంతా కూడా డబ్బులు ఎవరో ఇచ్చిన, అందరూ కలిసి కొద్ది కొద్దిగా ఇచ్చిన డబ్బులు పెట్టి ఈ వాక్వే అంతా పోయిన ఏడాది పూర్తి చేశారు అని రాశారు. ఆ రా డబ్బులు ఇచ్చిన వాళ్ళవి ఇదే థౌజండ్ డాలర్స్ అలా ఇచ్చిన దాతలు అందరికీ ఆ బ్రిక్స్ మీద పేర్లు రాసి పెట్టారన్నమాట. ఈ వాక్వే బాగా క్లీన్గా చేశారు. తర్వాత ఆ బోట్లు ఉన్నాయి కదా, అవి తీసుకుని వెళ్ళి రో చేసుకుంటారన్నమాట. లోపల లేక్లో ఆన్ ఊరికనే జస్ట్ రోయింగ్ చేసుకుంటారు అందంగాను. ఇవన్నీ కూడా మనిషికి ఎంటర్టైన్మెంట్ అనమాట. ఏదో ఒకటి చేయాలి కదా పొద్దున్న లేచిన సాయంత్రం వరకును. సో ఈ నీళ్ళు ఎంత క్రిస్ క్లీన్గా ఉన్నాయి చూసారా. పొద్దుటే ఎవ్వరు లేరు, ఇంకా ఎవరు లేవలేదు. నేనే పొద్దున్నే లెగుస్తాను కదా. ఈ లేక్ చాలా బాగుంది, చూడండి మీరు. నేను ఇప్పుడు ఏం చేయాలంటే మేము క్యాంప్ సైట్ అంతా తిరగాలన్నమాట. ఒక గంట పోయాక బ్రేక్ఫాస్ట్ అయ్యాక వెళ్ళి అన్ని అందరినీ మాట్లాడి రావాలి. కానీ నేనైతే చాలా ఎంజాయ్ చేస్తున్నాను. ఈ లేక్ చాలా క్లీ క్లీన్గా ఉంది. చాలామంది స్విమ్మింగ్ కూడా చేసుకుంటారు.
ఈ కొండలు నీళ్లు చూస్తుంటే ఎంతో ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చూపిస్తున్నాను. Bread, muffins, butter, cheese, cream cheese, ఇవేమో ప్లేట్లు, ఫోర్క్లు అవి నేను, ఇదేమో అదే వండినవి, ఫ్రూటు, సీరియల్స్ అన్నీ పెట్టారన్నమాట. ఇది కూడా సీరియల్స్, బ్లూబెర్రీస్. ఇదేమో నా ప్లేటు, ఒక ప్యాన్ కేక్, కొంచెం ఎగ్, పొటాటో, కొద్దిగా బ్లూబెర్రీస్, కొద్దిగా స్ట్రాబెర్రీస్ తీసుకున్నాను. ఇది సరిపోయింది నాకు, నేను ఎక్కువ తిన్ను, ఒక ఒక్క ప్యాన్ కేక్ సరిపోయింది. కాఫీను ఇది ఇదేమో క్విల్ట్ ఎవరో చేశారనమాట. లే లేడీస్ ఎక్కువగా కుడుతుంటారు. ఈ ముక్కలు ముక్కలు అన్నీ అతికి పెడతారు. ఇక్కడ క్విల్టింగ్ అన్నది అదొక పెద్ద ఆర్ట్ అనమాట. క్విల్ట్ అడ్రాండక్ ఈ క్లబ్వి ప్యాచెస్ అన్నీ కూడా కలిపి కుట్టారు. కానీ వెనకాతలదంతా కూడా అదొక క్విల్టింగ్ అంటే అదొక ఆర్ట్, చాలా బాగుంటుంది. పాత ఏడీకే మెమరబిలియా ప్యాచెస్ అన్నీ కూడా కలిపి కట్టారన్నమాట.
చాలా బాగుంది. మీకు బ్రేక్ఫాస్ట్ అయిపోయాక మేము క్యాంపులో అన్ని క్యాంపు సైట్స్ చూసేసి, ఆ మ్యాప్ పెట్టుకుని అందరినీ పలకరించేసేసి, ఒక గంట పోయాక ఈ వైల్డ్ వాక్ కానీ లంచ్ టైంకి వచ్చామన్నమాట ఇక్కడికి. లంచ్ కూడా మేము తెచ్చుకున్నాం, అదే తినేసాము, కొనుక్కోలేదు. ఈ వైల్డ్ సెంటరు టికెట్ ఉంది, కొంచెం ఎక్కువే ఉంది, ముప్పై డాలర్ల దాకాను. బాగా కట్టారు, అంటే చాలా బాగా కట్టారు. పిల్లలకి ఎడ్యుకేషనల్గా కట్టారు. కొంతవరకు నాకు ఇంత నేచర్ తక్కువే అనిపించింది, ఆర్టిఫిషియల్గా కట్టారు, బాగుంది. కానీ ఎడ్యుకేషనల్గా ఉంది. లోపల చేపలకి ట్యాంకులు అన్నీ ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను, చూద్దురు. కానీ పార్కింగ్ స్పేసెస్ వీల్ చైర్లో వచ్చిన వాళ్ళకనమాట, నడవలేని వాళ్ళకి అవి పెడతారు.
ఈ రండి.
ఇదంతా మ్యాప్ పెట్టారు. రాకెట్ రివర్ రోల్ మాత్రం చాలా బాగుంది, పిల్లలు ఆడుకోవడానికి బాగుంది. ఎక్కువగా మోస్ట్లీ పిల్లలకి ఎడ్యుకేషనల్గా పెట్టారు. ఇదంతా మ్యాప్ అనమాట, చూపిస్తాను లోపల. అదే మ్యూజియం ఎంట్రన్స్కి యారో పెట్టారు. తర్వాత ఏమో ఈ భూ ఇది న్యూయార్క్ స్టేట్ అంతా కూడా గ్లేషియర్లో ఉండిందనమాట. పంతొమ్మిది వందల అరవైలో కానీ ఎక్కువ మంది హైకింగ్ చేయడం చేసేవాళ్ళు కాదు. అప్పుడైనా సైంటిస్టులు ట్రెక్ టు the summits అంటే పైకి వెళ్ళేవాళ్ళు, వెళ్ళి అక్కడ చెక్ మొక్కలు చెట్లు ఎలా ఉన్నాయో చూసేవాళ్ళు. ఇవన్నీ కూడా శాంపుల్స్ పెట్టారు. అన్ని డిస్ప్లేస్ ఎక్కువగా ఉన్నాయి. మట్టి ఎలా వచ్చింది అదిను. Natural History Museum of the Adirondacks. లోపలికి రాగానే పెద్ద చైర్ ఉందనమాట. అంటే అంటే చాలా పెద్ద చెట్టు మొదలుది, అది చే కుర్చీలాగా చేశారు. అది అంతా చెక్కతో చేశారనమాట. చెక్కతోటే ఉంది అది. బాత్రూమ్స్ ఇగో ఇక్కడ నేను కూర్చున్నాను దాంట్లోనూ బాగుంది కదా, పెద్దది, అంటే ఇంట్రెస్టింగ్గా ఉందని తీసాను అనమాట. ఇక్కడ గ్లేషియర్ అంటే న్యూయార్క్ స్టేటు రెండు చాలా ఎత్తు గ్లేషియర్ అంటే ఐస్లో ఉన్నిందనమాట ఎన్నో వేల సంవత్సరాల కిందట. అదంతా కరిగిపోయింది, అందుకని భూమి వచ్చిందనమాట. లేకపోతే న్యూయార్క్ స్టేట్ ఉండేది కాదు. ఇవన్నీ కూడా అది డిస్ప్లేస్ అనమాట, అంతా కూడా ఎడ్యుకేషనల్. ఈ ఐస్ ఇవన్నీ కూడా ప్లాస్టిక్ను ఇవే అనమాట, అంటే నీళ్ళు వచ్చేలా చేశారు. అవన్నీ డిస్ప్లేస్ నిజంగా బయట కాదు, బిల్డింగ్లోనే ఉన్నాయి, ఎయిర్ కండిషన్ బిల్డింగ్లో. ఇవన్నీ చేయడానికి, ఇవన్నీ రన్ చేయడానికి ఆ నీళ్లు రావాలంటే పంపులు అవి పెట్టాలి, కరెంటులు వాడాలి. నాకైతే బయట మామూలుగా వచ్చి చూస్తేనే బెస్ట్ అనిపిస్తుంది అనమాట. కానీ ఈ వీళ్ళేమో ఇవన్నీ కూడా బాగా ఎయిర్ కండిషన్లో ఉంటే కానీ పిల్లలు చదవరు, నేర్చుకోరు, ఏమీ ఆలోచించరు. ఇవన్నీ కూడా డిస్ప్లేస్, ఇవన్నీ కూడా కొత్తగా చేసినవే, పాతవేం కాదు. వీవింగ్ అంటే బుట్టలు అల్లటం అదీను. ఒకప్పుడు ఇక్కడ నేటివ్ ఇండియన్స్, కొత్తగా వచ్చిన యూరోపియన్స్ చేసేవాళ్ళు అనమాట.
అప్పట్లో ఈ రాళ్ళు రప్పలు తప్ప ఏమీ లేవని పదిసార్లు చెప్తాను. అందరూ కూడా ఇలాగే బుట్టలు అల్లుకుని చిన్న రాళ్ళతోటి చేసుకుని చే బతికిన వాళ్ళే. తర్వాత అన్నీ నెమ్మదిగా చేసుకుంటారు. ఇప్పుడు ఎయిర్ కండిషన్ రూమ్లో కూర్చుని అవన్నీ చూస్తాం అనమాట. ఈ టర్టిల్స్ అన్నీ కూడా ప్లాస్టిక్వే, నిజమైనవి కాదు కొంచెం. కానీ ఇవి ఉన్నాయి, ఏంటది ఫిష్ ట్యాంక్ ఉంది, ఆ ఫిషెస్ ఉన్నాయి. అంటే ఇవి అదేమో చెక్కతో చేసిన అదేంటది డక్ చెక్కతో చేశారనమాట. అది ఊరికి అలా పైన పెట్టారు అందంగా ఉండడానికి అంతే. సో ఇదంతా కూడా లోపల మ్యూజియం. మ్యూ పది one point five billion years ఉండింది ఐస్, చాలా ఎక్కువ ఐస్ ఉండింది. న్యూయార్క్ స్టేట్ అంతా కూడా ఇప్పుడు అలాస్కా లాగా అనమాట. అంటే గ్లేషియర్స్ ఉన్నాయి, రెండు మైళ్ళు ఎత్తు ఐస్ ఉండింది ఈ న్యూయార్క్లో మీద. ఇవన్నీ కూడా రకరకాల ఫిష్లు ఇక్కడ అడరాండక్స్ లేక్స్లోను పాండ్స్లోను రివర్లోను ఉండే ఫిష్ని తీసుకొచ్చి వాటి గురించి అంతా రాసి పెట్టారు. బాగుంది చూడ, క్లీన్గా ఉంది చూడ్డానికి. అదే అంటే చాలా కట్ ఇవంతా మెయింటైన్ చేయాలంటే చాలా ఎలక్ట్రిసిటీ తీసుకుంటుంది. ఆ ఎలక్ట్రిసిటీ కావాలంటే బొగ్గు కాల్చాలి, లేకపోతే ఆయిల్ తీసుకురావాలి, సౌదీ అరేబియా నుంచో ఎక్కడి నుంచో భూమిలోంచి ఆయిల్ తీసి కాల్చాలి, ఏదో చేయాలి. కానీ ఇట్లాగే ఉంటేనే డబ్బులు ఇచ్చి లోపల ఎయిర్ కండిషన్లో చదువుకోవడానికి వస్తారు. మామూలుగా నేచర్లో ట్రెక్కింగ్కి వెళ్ళాలంటే అదొక కష్టం. అంటే దోమలు, చీమలు, బగ్స్, వేడి, చలి అన్నీ ఉంటాయి. అవన్నీ తట్టుకుని, కానీ అలా నేర్చుకున్న నాలెడ్జ్ వేరు, ఇలా నేర్చుకున్న నాలెడ్జ్ వేరు. కానీ మంచిదే. Every night the river sings a new song. ప్రతిరోజు ఒక కొత్త పాట పాడుతుందట. ఏంటి రివర్ అంటే నది. అది అది మన గోదావరి నది అన్న అవ్వచ్చు, ఇక్కడ హడ్సన్ రివర్ అన్న అవ్వచ్చు, ఏదైనా కూడా అంతే. కానీ అదొక సైన్ పెట్టారు. ఇవి ఆటర్స్ అంటారనమాట. ఈ ఆటరు మేము చూడ్డానికి వెళ్తున్నాము. అది ఒక్క సంవత్సరం బేబీగా ఉన్నప్పుడు వాళ్ళ అమ్మ వదిలే చనిపోయిందో ఏదోను అయితేను తీసుకొచ్చారంట. గేరి ఇవాళ డిస్ప్లేలోను అమ్మాయి ఫుడ్ కూడా పెడుతుంది చూద్దరు. కానీ ఇక అమ్మాయి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. ఈ గేరి అన్న అదే దానికి పేర్లు పెడుతున్నారు ఈ యానిమల్స్కి అన్నిటికీ. ఇక్కడ ఈ మధ్యనే ఒక ఇరవై ఏళ్ళ నుంచి పేర్లు పెడుతున్నారు. ఇంతకుముందు మామూలుగా ఆటర్ వన్ ఏదో ఆటర్ అనేవాళ్ళు అంతే. ఇప్పుడు అన్నిటికీ కూడా పేర్లు పెడుతున్నారు. దాని పేరు గేరి అని పెట్టారు. చిన్న పిల్లగా ఉన్నప్పుడు తీసుకొచ్చి పెంచారట. దీన్ని ట్యాంక్లో, వాటర్ ట్యాంక్లో పెట్టారు. ఇప్పుడు అమ్మాయి ఫుడ్ పెడుతుంది, అది తినడానికి ఓ కంగారు పడిపోతుంది.
దానికి మరి అంటే ఇంత చేస్తున్నారు, బాగానే చేస్తున్నారు, జూ లాగానే అనమాట. కానీ వాటరు నీళ్ళల్లో ఉండే జంతువులు, ఫిష్ రివర్లోనే ఉంటుంది. ఇది రీ సీ ఆటర్ కాదు, రివర్ ఆటర్. ఇక్కడ మీరు నా వీడియోస్ చూస్తుంటారు, థౌజండ్ ఐలాండ్స్ అవి చూసారు కదా, ఎంత వాటర్ ఉందో, లేక్ ఆంటేరియో, ఈరీ కెనాలు. సో ఇక్కడ చాలా రివర్స్ అవి ఉన్నాయి, సెయింట్ లారెన్స్ రివర్ అక్కడ అవన్నీను. సో వాటిలోంచి ఇక్కడ దగ్గరలో ఉన్న లేక్ దగ్గర అది చనిపోతుంటే తీసుకొచ్చి చిన్న బేబీగా ఉన్నప్పుడు రెస్క్యూ చేశారంట. దాన్ని ఇలా డిస్ప్లేలో పెట్టి ఎడ్యుకేషనల్గా పిల్లలకి దాని జీవితం గురించి అది చెప్తున్నారు అనమాట. అంటే అది మామూలుగా రివర్లో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అదిను. మేము బయటకు వచ్చాము. ఇక్కడ ట్రైల్స్ కూడా చిన్నగా అంటే ఒక వన్ మైల్ అలా ఉన్నాయి. ఇదిగో లిల్లీ పాండ్స్ పాండ్ ఉంది, చాలా పెద్ద పాండ్ ఉంది, లిల్లీ పాండు. అక్కడ లిల్లీస్ ఉన్నాయి. ఈ వైల్డ్ ఫ్లవర్స్ కూడా బాగున్నాయని తీశాను. చక్కగా ఉన్నాయి వైల్డ్ ఫ్లవర్స్, వాటర్ లిల్లీస్. అదే నా నేచర్గా ఎక్కువ చూపిస్తాను. ఇదైతే బయట మామూలు న్యాచురల్ కాబట్టి నాకు ఇంకా నచ్చింది. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడేమో ఈ బట్టలన్నీను అక్కడ పెద్ద క్లోజ్ లైన్లో పెట్టున్నాయన్నమాట. ఏంటని వెళ్తే ఇవన్నీ కూడా ఒకప్పుడు అంటే ముప్పై ఏళ్ళ కిందట, అరవై ఏళ్ళ కిందట ఈ హైకింగ్, ట్రెక్కింగ్ వాళ్ళు, బీ కీపింగ్ వాళ్ళు చేసుకునేవన్నీ పెట్టుంచారన్నమాట. దాని హిస్టరీ అంతా రాసి పెట్టారు, ఎండలో పెట్టారు. కానీ దాన్ని ఏవో కొంచెం ట్రీట్ చేసి ఉంటారు, ఎందుకంటే చిరిగిపోతాయి కదా ఎండలో అలా పెట్టేస్తే. కానీ ఇలా హ్యాంగ్ చేసి ప్రతిదానికి ఒక ట్యాగ్ వేశారు. ఇంటర్ మ్యూజియం కదా, పాత బట్టలన్నీ అదొక మ్యూజియం అనమాట, అదొక కాన్సెప్ట్. ఈ ట్రెక్కింగ్ అది కూడా కొత్త కొత్తవి ఎలాగ ఇంప్రూవ్ అయినాయో క్లోదింగ్ అదిను రాసున్నాయన్నమాట. మనం చూసే కొద్దీ చదవాలి, బాగా చదవాలి, చదివితే తెలుస్తుంది ఎలాగా ఇంప్రూవ్ చేశారని. ఇప్పుడు వెళ్ళే పాతలోనేమో బాక్సెస్ పెట్టి యాంప్లిఫైయర్స్ మ్యూజిక్ ప్లే చేస్తున్నారనమాట. ఇవి ఈ స్టూడెంట్స్ కంపోజిషన్ అంటే వాళ్ళు తయారు చేసిన సాఫ్ట్ మ్యూజిక్. ఇరవై నాలుగు బాక్సులు పెట్టారనమాట. ఏంటివి యాంప్లిఫైయర్స్ అవన్నీ ప్లే చేస్తూ ఉంటాయన్నమాట మ్యూజిక్ మనం నడుస్తుంటే. ఫారెస్ట్ మ్యూజిక్ అని పెట్టారు. ఫారెస్ట్ మ్యూజిక్ పెట్టే బాగుంది. అంటే కాసేపు అయితే పర్లేదు కానీ నాకు ఎక్కువసేపు ఉండటం ఇష్టం లేదు. ప్రతిదానికి కరెంట్ కావాలి, కానీ చేసుకుంటారు. దీంట్లోనేమో ఇక్కడ పిల్లవాడు బాలు వేస్తే అలా కిందకి వెళ్తూ ఉంటుంది అనమాట. అలాగే చాలా దూరం పెట్టారు ఇలాగా. ఆ పిల్లవాడు మళ్ళీ బాల్ వేసుకుని మళ్ళీ కింద మళ్ళీ ఇంకో దాని మీద పెడతాడు. ఇవన్నీ కూడా చెట్టువే అనమాట. మళ్ళీ వేస్తే మళ్ళీ బా బాల్ వచ్చేస్తుంది దీంట్లో వేస్తే కనుక. అలా బాగుంది అది ఆ ట్రైలు. ఇదేమో పాత వేగన్ వీలుది ఉయ్యాలలాగా చేశారనమాట. మళ్ళీ వాళ్ళు ఉయ్యాలు ఊగుతున్నాను కాసేపు. ఇవన్నీ కూడా అదే పాత వస్తువులు పడేయకుండా మళ్ళీ మళ్ళీ వాడుకోవచ్చు, అన్నీ పడేయక్కర్లేదు మీరు ట్రాష్లోను అని చెప్తున్నారు. ఇది వ్యాగన్ వీల్ అనమాట. దానిది మెటల్ది ఉంటుంది కదా, అది ఉయ్యాలు చేశారనమాట. ఈ ఉయ్యాల్లో నేను కాసేపు ఊగాను. ఇది ఫర్న్ బాగుంది. మళ్ళీ ఇది ట్రైల్ అనమాట, నడుస్తున్నాము. సో అంతా కూడా ఇది మ్యూజియం లాగా కట్టారు. డబ్బులు పుచ్చుకున్నారు కానీ బాగా చేశారు. ఇది అంటే కొంచెం ఎక్కువ కరెంట్ ఎక్కువ వాడుతుంది అనిపిస్తుంది, కానీ ఇది ఎడ్యుకేషనల్, ఆల్మోస్ట్ లైక్ జూకి వెళ్ళినట్టుంది. జూను అంటే రెండు న్యాచురల్గా కూడా ఉంది, జూ లాగా కూడా ఉంది. చాలా బాగానే చేశారు. అదే ఆవిడ నడుస్తూ ఉంది. ఇవేమో మష్రూమ్స్ లాగా రాళ్ళతోటి చేశారనమాట. చాలా బాగుంది. ఇది ఎవరైనా గార్డెన్లోకి పెట్టుకోవచ్చు. పెద్ద గార్డెన్ ఉండాలి. చాలా పెద్ద సైజు రాళ్ళు అనమాట, పెద్దవి. ఇవన్నీ కూడా రకరకాల పక్షులువి వాటి గూళ్ళు అనమాట. ఎక్కడ ఎలా పెడతాయని. అదైతే హమ్మింగ్ బర్డ్ గూడు. రకరకాల పళ్ళు పక్షులు ఎలాగ వేరువేరుగా పెడతారు, ద సైజుని బట్టి, వాటి బర్డ్ సైజుని బట్టి అదిను అవంతా డిస్ప్లేలో పెట్టారు. పిల్లలకి ఎడ్యుకేషనల్గా అనమాట. అంటే పెద్దవాళ్ళకి కూడా చదువుకోవచ్చు ఏవి ఎలా ఉంటాయని. దీన్ని పక్షుల గురించి రాశారు. ఇవన్నీ కూడా మెయింటైన్ చేయడానికి మనుషులు కావాలి, కానీ ప్లాస్టిక్ అది వాడారు. ఇది పెద్దగా కట్టారన్నమాట. అదైతే పై చూస్తున్నది అది నెస్ట్, ఈగిల్స్ నెస్ట్ అనమాట. తర్వాత ఏమో ఈ పై దాకా ఎక్కాం కాబట్టి మాకు ఈ కొండలన్నీ బాగా కనిపిస్తున్నాయి. ఏంటిది వ్యూ పాయింట్ బాగుంది. వాళ్ళ ఎండ ఎక్కువగా ఉంది కొంచెం, కానీ వ్యూ క్లియర్గా ఉందన్నమాట. క్లియర్ స్కై కాబట్టి మాకు కొండలు బాగా కనిపిస్తున్నాయి. ఈగిల్స్ నెస్ట్ ప్రతి సంవత్సరం అవే వాడుకుంటాయట. కొంచెం కొంచెం ఎక్కువ పెడుతుంటాయట. ఆల్మోస్ట్ మూడు టన్నులు బరువు ఉండేవి కూడా కనిపించాయట. ముప్పై నాలుగేళ్ళు ఒక్కటే చెట్టు మీద ఒహాయోలో ఉందట ఇది. దీన్ని వాడు అదే ఈగిల్స్ పెట్టాయట ముప్పై నాలుగేళ్ళు. ఇదేమో పెద్ద స్పైడర్, అది ప్లాస్టిక్ది. ఇదేమో కూడా ఊరికే పెట్టారు డిస్ప్లే అనమాట. స్పైడర్ల గురించి రాయటం అనమాట. ఈ మోడల్ స్పైడరు, షామ్రాక్ స్పైడర్ అంటే రకరకాలు తేడా తేడాగా ఉంటాయి కదా, వాటి గురించి స్పైడర్స్ గురించి అంతా రాశారు.
ఇదేమో స్పైడర్స్ నెస్ట్ అనమాట. మామూలుగా ఊరికనే ఎంటర్టైన్మెంట్కి అనమాట. నా దాంట్లో నడవచ్చు. ఇదిగోండి నేను కూడా నడుస్తాను చూడండి. అది ఊగిపోతూ ఉంటుంది, కిందంతా సపోర్ట్ ఉంది కానీ చాలా లూజ్ లూజ్గా ఉంటుంది. జాగ్రత్తగా ఎక్కాలి మళ్ళీ. సో నేను చేస్తున్నాను, మా ఫ్రెండ్ తీస్తుంది వీడియో. నడవడం కష్టం అన్నమాట, ఊగుతూ ఉంటుంది కదా. నా బాధలు చూసారా, ఈ వీడియో కోసం చేశాను ఇది. పడకుండా మాత్రం వెనక్కి వెళ్ళాను పై చివరి దాకాను. సో కట్ ఏమీ లేదు, ఇది డైరెక్ట్గా దిగటం కష్టంగా అనిపించింది, ఎక్కటం అటు అదర్ సైడ్కి బాగానే ఎక్కేసాను. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక ట్రైల్ తీసుకుని మళ్ళీ వాక్కి వెళ్ళాము. ఇది కొంచెం న్యాచురల్గా ఉందన్నమాట, వుడ్స్లోను బాగుంది. కాసేపు రెస్ట్ తీసుకున్నాము, లంచ్లు తిని మళ్ళీ బాగా చేసుకున్నాం అనమాట. బాగుంది, వెదర్ బాగుంది. మీకు నా వీడియోస్ నచ్చుతాయి అనుకుంటాను. జస్ట్ పీస్ఫుల్గా ఉంటాయండి నా వీడియోస్, అంటే ఎడ్యుకేషనల్గా కూడాను. ఇదేమో బిల్డింగ్ దగ్గరగాను సోలార్ పవర్డ్ నీళ్లు వేడి కాచుకోవడానికి అనమాట. చెక్క తగలబెట్టి ఒకప్పుడు చేసేవాళ్ళు, తర్వాత కరెంటు అన్నీ చేసేవాళ్ళు. ఇప్పుడేమో సోలార్ పవర్ తోటి ఆ వేడి నీళ్ళు ఆ బిల్డింగ్లో బాత్రూమ్స్కి అన్నిటికీ వచ్చేలా చూస్తున్నాను అనమాట. ఇదేమో పాండ్ ఉంది, అదే లిల్లీ పాండు, చాలా బాగుంది. ఇదేమో రివర్ దగ్గరికి వెళ్ళాము. ఆ రివర్ దగ్గర అదే ఆ ట్రైల్ చివరిలో ఉందన్నమాట. ఆ పాండ్ దాటి వచ్చాక చాలా పీస్ఫుల్గా ఉంది ఇక్కడైతే, ఎవరు లేరు, చాలా జనం తక్కువ ఉన్నారు ఈసారి ఈరోజు. మేము చాలా బాగా చేసాం. Thanks for watching my videos. Thank you.